ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కళ్యాణదుర్గంలో వాల్మీకి బోయ సభ మీటింగ్కు కళ్యాణదుర్గం టిడిపి ఇంచార్జ్ అమిలినేని సురేంద్రబాబు ఆహ్వానం మేరకు ఈరోజు మధ్యాహ్నం ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు వాల్మీకి కాలవ శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ హయాంలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. గతంలో కాంగ్రెస్ పాలనలో కానీ, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో కానీ కళ్యాణదుర్గం నియోజకవర్గం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో స్వయంగా ఈ నియోజకవర్గం నుంచి మంత్రి ఉషశ్రీ ప్రాతినిధ్యం వహించిన ఇక్కడున్న వనరులను ఏ విధంగా కొల్లగొట్టాలని ప్రయత్నం చేశారు తప్ప ఈ ప్రాంత అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలాంటి శ్రద్ధ చూపలేదు. ఆమెకు భయపడి ఐదేళ్ళు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేయలేకపోయినాడు ఇప్పుడుండే ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య. ఐదేళ్లు పార్లమెంటు సభ్యుడిగా నేను పనిచేశాను. ఒక ముద్ర, ఇన్ని లక్షల మంది ఓట్లేసి గెలిపించారు. వీళ్ళందరి బాగోగులు చూడటంతో పాటు ఈ నియోజకవర్గానికో లేదో అనంతపురం పార్లమెంటు పరిధిలో నేను ఈ కార్యక్రమాలు చేశానని చెప్పుకోవడానికి మచ్చుకు నాలుగైదు కార్యక్రమాలు కూడా తలారి రంగయ్య చేయలేకపోయినాడు. జగన్మోహన్ రెడ్డి సహకారం లేదా, లేదా ఇతను అభివృద్ధి కార్యక్రమాలు చేసే శక్తి లేక చేయలేదో అతనే సమాధానం చెప్పాలి. ఈరోజు ఏ మొహం పెట్టుకొని కళ్యాణదుర్గం ప్రజల ఓట్లు అడుగుతాడు? ఏమి చేశాడని కళ్యాణదుర్గానికి ఇక్కడికి వచ్చి ప్రజల ఓట్లు అర్థిస్తాడు? ఆ హక్కు రంగయ్యకు లేనే లేదు. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు ఐదేళ్లలో. మరి ఎక్కడా తనదైన ముద్ర లేదు, తను చేసింది లేదు, ఏమని చెప్పుకుంటాడు? చెప్పుకోవడానికి ఏమీ లేదు. కాబట్టి నేను వాల్మీకి సంబంధించిన వ్యక్తిని, నాకు ఓట్లు వేయమని అడుగుతా ఉన్నాడంట. అది ఎట్లా సాధ్యమవుతుంది రాజకీయాల్లో, ప్రజాస్వామ్యంలో?
కులము అదనపు బలము తప్ప అన్ని కులాల వాళ్ళు, అన్ని సామాజిక వర్గాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు వ్యక్తిని ఆదరిస్తేనే అతను ప్రజానాయకుడిగా ఎదగగలుగుతాడు. మంచి పరిపాలన అందిస్తేనే ప్రజలు అతన్ని ఆదరిస్తారు, అభిమానిస్తారు. అట్లా చేయలేనప్పుడు, చేయడం చేతగానప్పుడు మళ్ళా ప్రజల దగ్గరికి వచ్చే సాహసం ఎవరూ చేయరు. కానీ ఇతను చేస్తూ ఉన్నాడు. పార్లమెంట్ సభ్యుడిగా ఫెయిల్ అయిన వ్యక్తి శాసనసభకు వచ్చి ఏం చేస్తాడు? ముఖ్యంగా వాల్మీకులను ఎస్టీల్లో చేర్చే అంశం పైన జగన్మోహన్ రెడ్డి పచ్చి మోసం చేశాడు. వాల్మీకుల భవిష్యత్తును కసకస కోసేశాడు. మేము శాస్త్రీయంగా సత్యపాల్ కమిషన్ ఏర్పాటు చేసి అధ్యయనం చేయించి రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషను సిఫార్సులు తీసుకొని భారతదేశంలో అతి పురాతనమైన ముప్పై రెండు గిరిజన తెగల్లో వాల్మీకి బోయ సామాజిక వర్గం కూడా ఒకటే అని ఏడు వందల సంవత్సరాల చరిత్రను బయటకు తీసి వీళ్లకు గిరిజన లక్షణాలు ఉన్నాయి, వీళ్లను గిరిజనులుగా గుర్తించాల్సిందే, ఇప్పటికే చాలా ఆలస్యమైందని నివేదికలలో స్పష్టం చేయించి చంద్రబాబు నాయుడు గారి దయతో, ఆయన శ్రద్ధతో గతంలో పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ఫలితంగా రాష్ట్ర శాసనసభలో, క్యాబినెట్లో, శాసన మండలిలో తీర్మానాలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మూలనున్న వాల్మీకి బోయవాడు గిరిజనుడే అని స్పష్టంగా కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయించిన ఘనత తెలుగుదేశం పార్టీది, ప్రభుత్వానిది. మరి మేము అట్లా చేస్తే వాళ్ళు ఆరు అభ్యంతరాలతో ఒక లేఖ రాస్తే కేంద్రం నుంచి ఆ అభ్యంతరాలకు సమాధానాలు చెప్పాల్సిన రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వాల్మీకుల భవిష్యత్తును నాశనం చేసే విధంగా వాల్మీకి బోయల్లో ఒక ప్రాంతీయ విభేదాలు తీసుకొచ్చి కేవలం రాయలసీమలో ఉండే వాల్మీకులను మాత్రమే ఎస్టీ జాబితాలో చేర్చాలని సిఫార్సు ఒకవైపు చేస్తూనే మరోవైపు వీళ్ళు ఎస్టీల్లో చేర్చడానికి తగిన అర్హతలు లేవనే విధంగా నివేదికను తయారు చేయించి వాల్మీకుల గొంతు కోసిన అతి కిరాతకుడు, దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అయితే, ఆ కిరాతకుని పక్షాన నిలబడి వాల్మీకులకు ద్రోహం చేసిన వ్యక్తి ఈ తలారి రంగయ్య. మరి వీళ్ళు ఏ మొహం పెట్టుకొని ఈరోజు వాల్మీకులు మళ్ళా ఓట్లు అడుగుతారు? వాల్మీకుల మద్దతు కావాలని ఎట్లా కోరుతారు? కాబట్టి వీళ్ళిద్దరూ వాల్మీకి ద్రోహులు. వాల్మీకి జాతి కోలుకోలేని విధంగా పచ్చి మోసం చేసిన మోసగాళ్ళు వీళ్ళందరూ, నయవంచకులు. కాబట్టి వాల్మీకులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక్క వాల్మీకులే కాదు, ఈరోజు అన్ని సామాజిక వర్గాల వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి బాధితులుగా మారారు. ఈ ప్రభుత్వంలో అనేక మందికి అనేక రకాలుగా అన్యాయాలు జరిగాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కళ్యాణదుర్గం తెలుగు వేదిక ముందున్న వాల్మీకి బంధువులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. సురేంద్ర బాబు గారు కళ్యాణదుర్గం వచ్చింది అత్యంత వెనుకబడిన ఈ ప్రాంతాన్ని బాగు ప్రజలందరినీ బాగా చూసుకోవడానికి. మరి అట్లాంటి సురేంద్ర బాబు గారికి బలహీన వర్గాలు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో అత్యధికంగా ఉండే వాల్మీకుల మద్దతు కూడగట్టాల్సిన అవసరం ఉంది. వాల్మీకులు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే వాల్మీకులు. గాదిలింగప్ప గారి దగ్గర నుంచి ఈ పార్లమెంటులో తెలుగుదేశం పార్టీ వాల్మీకులకు అనేక అవకాశాలు ఇచ్చింది. ఈసారి అయితే ముగ్గురికి టికెట్లు ఇచ్చింది. రాయదుర్గం నుంచి నేను, గుంతకల్లు నుంచి జయరాం గారు, అట్లాగే పార్లమెంట్ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణ గారు. ఒక పార్లమెంటులో ఒక సామాజిక వర్గానికి మూడు టికెట్లు ఇవ్వడం అనేది ఒక చరిత్ర. ఆ చరిత్ర రాసిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. వాల్మీకులకు ఇంతకంటే గుర్తింపు ఇచ్చిన పార్టీ చరిత్రలో ఎక్కడా కూడా మనకు కనిపించదు. పక్కన కర్నూలు పార్లమెంటులో మంత్రాలయము, ఆదోని రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు వాల్మీకులు కేటాయించే మిత్రపక్షాల తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున డాక్టర్ పార్థసారథి గారు ఆదోనిలో పోటీ చేస్తా ఉన్నారు. అట్లాగే రాఘవేంద్ర మంత్రాలయంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. అంటే నాలుగు అసెంబ్లీలు, ఒక పార్లమెంటు, తెలుగుదేశం మిత్రపక్షాలు ఎన్డీఏ కూటమి తరఫున వాల్మీకులు పోటీ చేస్తున్నారు. ఇది అరవై ఏళ్ల చరిత్రలో ఎప్పుడూ జరగలేదు.
ఇప్పుడే ఈ సంవత్సరమే ఈ ఎన్నికల్లోనే జరుగుతూ ఉంది కాబట్టి మీరందరూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాల్సిన అవసరం వచ్చింది. ఇందాక అంబికా లక్ష్మీనారాయణ గారు చెప్పారు, అరవై ఏళ్లుగా మనం వాల్మీకులను ఎస్టీలో చేర్చాలని పోరాటాలు చేస్తా ఉన్నాం. ఏ ప్రభుత్వము మనల్ని కనికరించలే, ఏ ముఖ్యమంత్రి మన బాధని మన విన్నపాన్ని ఆలకించలే. ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కార్యక్రమాన్ని తీసుకొని అసెంబ్లీలో పాస్ చేసి కేంద్రానికి పంపించారు. కేంద్రంలో మనం సఖ్యతగా ఉండింటే ఈ పాటికి మనమందరం కూడా ఎస్టీలుగా గుర్తింపబడే వాళ్ళం. కానీ మనకు కేంద్రానికి మధ్య అగాధం ఏర్పడడం వల్ల ఆ పని జరగలేదు. మళ్ళా ఇప్పుడు ఎన్డీఏ కూటమి కేంద్రంలో అధికారంలోకి వస్తా ఉంది. వాల్మీకులను ఎస్టీల జాబితాలో చేర్చాలంటే కళ్యాణదుర్గంలో సురేంద్ర బాబు గారు గెలవాలి. మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అత్యధికంగా వాల్మీకులున్న కళ్యాణదుర్గం టికెట్ సురేంద్ర బాబు గారికి ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఆయన గెలిస్తే వాల్మీకుల మద్దతు ఉన్నట్లు లెక్క. కాబట్టి ఆయన గెలుపులో వాల్మీకులే ప్రధాన భూమిక పోషించాలి. జగన్మోహన్ రెడ్డి వాల్మీకులకు తీరని అన్యాయం చేశాడు. మనం వాళ్ళు ఎస్టీ జాబితాలో చేర్చాలి మనల్ని చంద్రబాబు నాయుడు గారు పంపిస్తే దాన్ని వెనక్కి తెప్పించుకొని ప్రాంతీయ విభేదాలు సృష్టించాడు. కేవలం రాయలసీమలో ఉండే నాలుగు జిల్లాల వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేర్చమని చెప్తాడు. వాల్మీకులు బాగున్నారు, ఆర్థికంగా బాగున్నారు, విద్యాపరంగా బాగున్నారు, వీళ్ళకు భూములు ఉన్నాయని ఒక తప్పుడు నివేదిక తయారు చేయించి ఢిల్లీకి పంపించిన వాల్మీకి ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ నేను స్పష్టంగా ప్రకటించుకుంటా ఉన్నా. ఆ ద్రోహంలో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న తలారి రంగయ్య పాత్ర కూడా ఉంది. ఎందుకంటే ఆయన ఎంపీగా ఉన్నాడు, వాల్మీకుల స్థితిగతులు బాగోగులు తెలిసిన వ్యక్తి. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాల్మీకుల గొంతు కసకస కోస్తా ఉంటే మామూలుగా మనం కోడిని కోసేటప్పుడు నీళ్లు తాపుతాయి, నీళ్లు పోసి గొంతులో కత్తి పెట్టి కోస్తాం. ఆ నీళ్లు పోసిన వ్యక్తి ఎవరంటే తలారి రంగయ్య, అవునా కాదా?
వాల్మీకుల గొంతు జగన్మోహన్ రెడ్డి కోస్తా ఉంటే వాడు నీళ్లు పోసినాడు ఈయన. ఎందుకు అడ్డుకోలేకపోయినాడని నేను అడుగుతా ఉన్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేస్తే చేసి, చేయకపోతే చేయకపోతే, దయచేసి వాల్మీకుల గొంతు మాత్రం కొయ్యొద్దని ఎందుకు అడ్డుకోలేకపోయినాడు తలారి రంగయ్య అని నేను అడుగుతా ఉన్నా. ఈ వేదిక ద్వారా సమాధానం చెప్పమని నేను సవాల్ చేస్తా ఉన్నా. ఎందుకు అడ్డుకోలేకపోతే పోయినాడు అంటే వాల్మీకులకు తీరని అన్యాయం జరుగుతూ ఉంటే అడ్డుకోలేని ఒక అసమర్థుడు రంగయ్య ఈ రోజు వచ్చి వాల్మీకుల ఓట్లు ఎట్లా అడుగుతాడని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అవునా కాదా? వాల్మీకుల ఓట్లు అడిగే హక్కు తలారి రంగయ్యకు లేదు, లేదు, లేదని నేను ఘంటాపథంగా చెప్పదలుచుకున్నా. కాబట్టి వాల్మీకుల ఓట్లన్నీ సురేంద్రబాబు గారికి పడాలి. ఆయన కనీసం నలభై నుంచి యాభై వేల మెజార్టీ తగ్గకోకుండా కళ్యాణదుర్గంలో గెలవాలి. ఆ గెలుపులో గెలిచిన తర్వాత చేసే ఫస్ట్ ప్రెస్ మీట్ లో వాల్మీకుల అండదండలతో నాకు ఈ మెజార్టీ వచ్చిందని చెప్పే పరిస్థితి.